పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకుని రెండు వందల యాభై కోట్ల రూపాయలతో విద్యుత్ సబ్స్టేషన్ నిర్మిస్తున్నట్లు మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. తొలి విడత నూట అరవై కోట్ల నిధులు మంజూరు కాగా రెండో విడతలో మరో తొంభై కోట్ల రూపాయలు మంజూరు కానున్నాయన్నారు. సబ్స్టేషన్ నిర్మాణంలో శాశ్వతంగా విద్యుత్ కష్టాలు తీరబోతున్నాయని మంత్రి రామానాయుడు తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చంద్రబాబు తీసుకొచ్చిన విద్యుత్ సంస్కరణల వలనే పదహారు శాతానికి ఉన్న విద్యుత్ నష్టాలు ఐదు శాతానికి తగ్గాయని తెలిపారు. గత వైసీపీ పాలన ఐదు సంవత్సరాలలో పదకొండు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచితే నేడు కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు తగ్గించిందని అన్నారు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు కూడా కళా వెంకట్రావు గారు మంత్రిగా ఉన్నారు, విద్యుత్ శాఖ మంత్రిగా. ఆయనతో ఆ రోజు నేను మాట్లాడి ఆ రోజు వన్ థర్టీ సబ్స్టేషన్ మన పాలకులకి మంజూరు చేసుకుంటూ దానికి సంబంధించినటువంటి స్థల సేకరణ లంకలకోడేరులో కూడా దానికి ఐదు ఎకరాలు కావాలని దాని ఉత్తర ప్రత్యుత్తరాలు కలెక్టరు, ఎంఆర్ఓలు అన్నీ చేసి ఒక దశకు చేరుకున్నటువంటి దశలో ఎన్నికలు రావడం, ఎన్నికల తర్వాత ప్రభుత్వం మారడం, మళ్ళీ ఆ యొక్క వన్ థర్టీ స్టేషన్ గురించి ఆలోచించినటువంటి పరిస్థితి ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో లేనిటువంటి స్థితి.